ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో 2025 సంవత్సరంలో తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, దాని తేదీ, తిథి, వార, నక్షత్రాలు ఏమిటి, ఈరోజు సమర్పించాల్సిన నైవేద్యం ఏమిటి, విశిష్టత ఏమిటి, అలాగే ఉపవాస నియమాలు ఏమిటి, రోజు చేయకూడని పనులేమిటి, చేయవలసిన పనులేమిటి అన్న విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేశారంటే పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకు చేరుతుంది. మీరు మా వీడియోలు మిస్ కాకుండా చూడగలుగుతారు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందువులు జరుపుకునేటటువంటి తొలి పండుగలలో మొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ పండుగకు ఎంతో ప్రత్యేకత ఉందండి. రోజు స్వామివారిని పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలోని 11వ రోజున ఏకాదశి పండుగను జరుపుకుంటాము. రోజు విష్ణుమూర్తిని పూజించటం ఆనవాయితీగా వస్తుందండి. ఏకాదశిని దేవశయన ఏకాదశి అని, హరివాసరం అని, ఆషాఢ ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. దేవశయన ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ప్రార్థించి ఉపవాసం ఉండాలి. ఇలా చేయటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహమే కాకుండా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఆషాఢ మాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి మంచిగా స్నానమాచరించి శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి ప్రతిమను కానీ పటాన్ని కానీ ఏర్పాటు చేసుకోవాలి పూజా మందిరంలో. మీ దగ్గర ఉన్న విష్ణుమూర్తి పటానికి కానీ విగ్రహానికి కానీ గంధము కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. స్వామివారికి నైవేద్యంగా మొక్కజొన్న పేలాలను పొడిగా చేయాలి, లేదా జొన్న పేలాలని పొడిగా చేసి దానిలో బెల్లం కలిపి స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇది కాకపోతే ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన చక్ర పొంగలిని నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. విష్ణుమూర్తికి ఇష్టమైన వాటిలో తులసి ఆకులు ముఖ్యమైనవి. తులసి ఆకులు సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణమని నమ్ముతారు. మహావిష్ణువు దర్శనానికి వెళ్ళిన, పూజ చేసిన ఖచ్చితంగా తులసి ఆకులు సమర్పించవలసిందే. తొలి ఏకాదశి రోజున ఉపవాసం, దానం, హరిపూజ అనేవి ఏకాదశి వ్రతంలో ముఖ్యమైన విషయాలు. ఏకాదశి ఉపవాసం ఉండాలి అని సంకల్పించుకున్న వారు ముందుగా దశమి రోజు రాత్రి నుంచే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఏకాదశి రోజున నియమ నిష్టలతో ఉపవాసం ఉండి ఆ శ్రీహరిని, లక్ష్మీదేవిని పూజించాలి. తర్వాత ద్వాదశి రోజున తిరిగి ఆ విష్ణుమూర్తిని పూజించి స్వామివారికి నివేదించిన పదార్థాలని ఆహారంగా స్వీకరించాలి. ఒకవేళ ఆ విష్ణుమూర్తికి నివేదించకుండా ఆ ఆహారాన్ని స్వీకరిస్తే అది దొంగతనంతో సమానమని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి వ్రతం ఆచరించే వాళ్ళు బియ్యంతో చేసే పదార్థాలు ఏమీ కూడా తినకూడదు. బ్రహ్మ యొక్క స్వేద బిందువు నుండి రాక్షసుడు జన్మించాడని, బ్రహ్మ ఆజ్ఞతో ఏకాదశి రోజున బియ్యంలో నివసిస్తాడని, అంటే అన్నంలో నివసిస్తాడని పురాణాల కథనం. అందుకే ఈ ఏకాదశి రోజున బియ్యంతో చేసిన పదార్థాలు ఏమీ కూడా తినకూడదు. అందుకని ప్రతి ఏకాదశి రోజున భోజనము మానేసి ఉపవాసం ఉండాలని పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. తొలి ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళు పళ్ళు, పాలు, సగ్గుబియ్యంతో చేసిన పదార్థాలు, పండ్లు, పాలు, పెరుగు ఇటువంటివి తీసుకుంటూ ఉపవాసం ఉండవచ్చు. ధాన్యాలు, పప్పు దినుసులు లాంటివి తినకూడదని పురాణాలు మనకి చెప్తున్నాయి. మాంసం, ఉల్లి, వెల్లుల్లి లాంటి పదార్థాలు అస్సలు ముట్టుకోకూడదు. ఈరోజు పెళ్ళైన వాళ్ళు తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాల్సి ఉంటుంది. అలాగే మంచం పైన పడుకోకూడదు, భూశయనం చేయాల్సి ఉంటుంది. తొలి ఏకాదశి రోజున పూజ చేసినా చేయకపోయినా దానం మాత్రం తప్పనిసరిగా చేయాల్సిందే. బియ్యం, బట్టలు, నీళ్లు ఇలా ఏదైనా దానం చేయవచ్చు. ఎందుకంటే ఈ దేవశయన ఏకాదశి రోజున ఇటువంటి దాన ధర్మాలు చేస్తే గొప్ప పుణ్యం లభిస్తుందని పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. ఇంతటి విశిష్టమైన ఈ తొలి ఏకాదశి పండుగ ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తొలి ఏకాదశి పండుగ స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం జూలై నెల 5వ తేదీ శనివారము సాయంత్రము 6:45 ప్రారంభమై 2025 సంవత్సరం జూలై నెల 6వ తేదీ ఆదివారము రాత్రి 8:47 ఈ తిథి ముగుస్తుందండి. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో తొలి ఏకాదశి జూలై నెలలో ఆదివారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. ఏకాదశి రోజున చేసే జాగరణలో విష్ణు సహస్రనామ పారాయణం తప్పనిసరిగా చేయాలి. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి భాగవతాన్ని, పురాణాలని చదువుకోవాలి. ముఖ్యంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు మంచం పైన పడుకోకూడదు. ఏకాదశి రోజున ఆవులను పూజిస్తే ఎంతో మంచిదని మనకి పండితులు చెబుతున్నారు. గుణం, సహన గుణం, దయాగుణం అలవర్చుకోవాలి. సహనం లేనివారు, నిష్ఠతో పూజ చేసి ఉపవాసం చేయలేని వారు ఈ ఉపవాస దీక్షను అవలంబించకూడదు. ఈ రోజున ఆ స్వామివారికి ఉపవాసం ఉండి పూజ చేసి జాగరణ ఉండిన జీవితంలో వచ్చే ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి. అలాగే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజున వెంట్రుకలు కత్తిరించుకోకూడదు. అలాగే ఎక్కువగా మాట్లాడకూడదు. అసలు మాట్లాడడం మొదలు పెడితే మాట్లాడకూడని మాటలు కూడా మాట్లాడాల్సి వస్తుంది. అందుకని ఈరోజు నిశ్శబ్దంగా ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు వీలైనన్ని దాన ధర్మాలు చేస్తే మంచిది. రోజు ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.